ఇప్పుడే మనం ఎర్రగడ్డ మార్కెట్ కి వచ్చాం. ఇక్కడ మా తమ్ముడు మనల్ని తీసుకొచ్చాడు. ఇక్కడ ఇయర్ బడ్స్, ట్రిమ్మర్స్, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. పవర్ బ్యాంక్స్ ఇవన్నీ కూడా చూపించడానికి, పవర్ స్పీకర్స్ ఇవన్నీ కూడా చూపించడానికి తీసుకొచ్చాడు. తమ్ముడి దగ్గర ఒక బాగుంది మొత్తం కూడా. ఇయర్ ఈ హెడ్ ఫోన్స్ కూడా చాలా బాగున్నాయి. తమ్ముడు ఇది పవర్ బ్యాంకా?
అవునండి,
ఆ ఇది పవర్ బ్యాంకా? ఎంత ఎంత ఇది? ఓహో, ఏంది స్పీకరా? ఇది మనం లోపల సాంగ్స్ గట్రా పాడుకోవడానికి కూడా చాలా అవైలబుల్ గా ఉంటది. Hello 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 mic testing super ఉంది. ఎంత ఇది సెట్?
మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్.
Twelve hundred. చాలా అంటే చాలా తక్కువ రేటే. ఇక్కడికి వచ్చి మనం ఎర్రగడ్డ మార్కెట్ లో దొరకదంటూ ఏముండదు. మొత్తం కూడా చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. ఇవేం తమ్ముడు డ్యూయల్ స్పీకర్స్ ఇవి?
కోబ్రా అన్న స్పీకర్.
ఓకే ఓకే ఓకే, చాలా అంటే చాలా బాగుంది చూడండి.
ఇవన్నీ మన షాప్ దగ్గర తక్కువనే ఉంటాయి అన్న.
తక్కువ రేట్లే వస్తాయి అన్ని కూడా.
అవునన్న,
ఎంత రేటు ఎంత రేటు పడుతుంది?
ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది అన్న.
Three fifty rupees.
Welcome to M P Music World.
Okay okay, చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా.
Bluetooth mode.
కలెక్షన్ అయితే అదిరిపోయింది. అందరూ కూడా ఎర్రగడ్డ మార్కెట్ కి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లో ఉంటది. ఈ కుర్రాడు తమ్ముడు, నీ పేరేంటి?
నా పేరు అజాన్ ఖాన్.
ఆ అజాం ఖాన్.
అజాన్ ఖాన్.
అజాన్ ఖాన్.
వెనకాల బట్టల షాప్ ఉంటది,
ఇక వెనకాల ఈ బట్టల షాప్ కూడా ఎదరా మనోడిది ఈ కలెక్షన్ అయితే ఉంటది.
ముందు షూ స్నీకర్ షాప్ ఉంటది అన్న, దాని ముందు దాని ముందే పక్కన టెంపర్ గ్లాస్ షాప్ అక్కడే అన్న.
ఆ షూ షూ ఆపోజిట్. ఎర్రగడ్డ వచ్చి తమ్ముని కలవండి, చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాడు, చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఈ షాప్ కి వచ్చి ఈ ఎర్రగడ్డ వచ్చారంటే ఈ కుర్రోడిని మర్చిపోవద్దు. ఇక్కడికి వచ్చి అయితే
లేకపోతే మా చాచా ఉంటది ఈ షాప్, లేకపోతే మీరు ముందు ఋషి ఆ షాప్ ఉంటది అన్న.
ఆ షాప్ కూడానా?
రెండు షాప్స్ ఉంటాయి.
ఓకే, thank you తమ్ముడు.
ఈ బట్టల షాప్ కూడా మన.